హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. ముందుగా అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివతత్వం మన లోపలే ఉందనేది తెలుసుకోవాలనేది నేను ఈ శివరాత్రి సందేశం ద్వారా తెలుసుకో తెలియజేయబోతున్నాను. చిన్నప్పుడు చాలా చాలా అమాయకత్వం ఉంటుంది ప్రతి ఒక్కరిలో కూడా. అందరూ దేవుడికి దగ్గరగా, చిన్నపిల్లలం కదా, మనందరం కూడా ప్రకృతితో కనెక్ట్ అయ్యి ఉంటాం అన్నమాట. కానీ పెరిగి పెద్దగా అయ్యే కొద్దీ ఆ స్కూల్సు, ఎగ్జామ్స్, కెరీరు ఇవన్నీ చూస్తూ మనం ఏం చేస్తామంటే అన్నీ మర్చిపోతాం. ఈ టెన్షన్లలో పడి అన్నీ మర్చిపోతాం అన్నమాట. తర్వాత మనం ఆ దైవత్వానికి దూరం అయిపోతూ ఉంటాం అన్నమాట. మనం చిన్నప్పుడు చక్కగా అన్నీ, నేనైతే ఎక్కువగా ప్రతి దాంట్లోనూ అంటే ఆ శివలింగాన్ని చూస్తే చాలు అదొక ప్రేమ అన్నమాట. అదొక అన్కండిషనల్ లవ్. ఆ శివయ్య అంటే అంత ప్రేమ ఉంటుండే అన్నమాట. కానీ తర్వాత అన్నీ పెరిగి పెద్దగా అయ్యే కొద్దీ ఈ ఎంత ఉన్నప్పుడు మనం అన్నీ మర్చిపోవడం జరుగుతుందన్నమాట. కానీ నేను మళ్ళీ ఈ ఆ అమాయకత్వానికి ఎలా అంటే ఈ ఇది ఆ యొక్క అమాయకత్వం ఎలా ఉంటుందంటే ఇది వేలు కోసి రక్తం బొట్టు పెట్టేదాన్ని అనమాట. అంత ప్రేమ ఉంటుండే నాకు, చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే భక్త కన్నప్ప రీతిలో కాదు కానీ కొంచెం ఉంటుండే అనమాట. అంత ప్రేమతో ఉండేదాన్ని నేను. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి చల్లనీళ్ళ స్నానం చేసేసి ఆ గుడి చుట్టూ తిరిగేసి ఏ అంత పూజ చేసేదాన్ని అనమాట. దీపాలు పెట్టేవాళ్ళము, అంతా చేసేవాళ్ళము చిన్నప్పుడు. కానీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఏమైపోయిందంటే ఆ దైవ ఒకానొక స్థితిలో మనకున్న ఏవైతే మనకున్న ఈ యొక్క సమస్యలకి దేవుడు ఉన్నాడా లేదా అని ఒక డౌట్ వస్తుంది అందరికీ అనమాట. ఆ డౌట్ నాకు కూడా కలిగింది టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో ఆ టైంలో నాకు కలిగిందనమాట. అప్పుడు నేను దేవుడికి దూరం అయిపోవడం జరిగింది, ఆ దైవత్వానికి దూరం అయిపోవడం జరిగింది. ఎప్పుడైతే ఆ దేవుడు ఉన్నాడా లేదా అనేది క్వశ్చన్ చిన్నప్పుడు థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లోనే అది అనేది కలుగుతుంది. నిజంగా ఏంటి మనం చనిపోయినప్పుడు ఏం జరుగుతుంది అవన్నీ కూడా మనం చూసి ఒకానొక స్థితిలో భయం కూడా కలుగుతుంది. అలా టైంలో కూడా నేను చక్కగా ఇవన్నీ తెలుసుకోవాలన్న జ్ఞానం అయితే నాకు రావాలని అనిపించింది అనమాట. తర్వాత దానిపైన ఫోకస్ పెట్టలేదు. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ నేను ఈ మెడిటేషన్లోకి రావడం ద్వారా అప్పుడు నేను తెలుసుకున్నాను అనమాట. దేవుడు ఎక్కడో లేడు, మన లోపలే ఉన్నాడు, మన శ్వాసలో ఉన్నాడు. ఈ ఈ ప్రకృతి అంతా ఓం అనే ఒక నడుస్తూ ఉంది. ఓం నమ శివాయ అంటే అదంతా కూడా ఒక తత్వం. శివుడు, విష్ణువు, బ్రహ్మ, రాముడు, కృష్ణుడు వీళ్ళంతా ఒక తత్వమే నడుస్తూ ఉంది. ఈ ప్రకృతి అంతా ఒక్కటే. ఆ శివుడు అనేది లయకారకుడు. ఈ శ్వాస ఉన్నంత వరకే మనం చక్కగా మనం శివ అని మనం చక్కగా పేరుతో పిలుస్తున్నాం. ఈ శ్వాస దూరం అయిపోతే మనం ఏమంటున్నాం, శవమన్లాగా అని పడేసి అక్కడ వచ్చేస్తున్నాం అనమాట. ఈ లోపల ఉన్న చైతన్యానికి ఈ శ్వాస ఉన్నంత వరకే అనమాట. ఈ చైతన్యం లోపల శివ శివుడు అనేది ఉంటాడనమాట. మనం చూసే విగ్రహారాధనలో మనం ఏదైతే ఉందో పూజల ద్వారా కాదు అనమాట, మన లోపల ఆ చైతన్యం మనం మేల్కొల్పాలి అనమాట. అది ఈ శివరాత్రి జాగరణ రోజు మనం చక్కగా ఉపవాసం ఉండి ఆ శివతత్వాన్ని, ఆ చైతన్యానికి మనం దగ్గర కావాలి. చక్కగా ఓం నమ శివాయ అను మంత్రంలోనో లేకపోతే ఒక మ్యూజిక్ పెట్టుకొని మనకి ఎంతసేపు వీలైతే అంతసేపు మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆ శివుడి ఎనర్జీతో మనం కనెక్ట్ అవ్వచ్చు అనమాట. ఇది నేను చాలా ప్రాక్టీస్ చేశాను. అలాగా చాలా మంచిగా దేవుడితో మనం కనెక్ట్ అవ్వచ్చు అనమాట. లేదనుకోండి చక్కగా తింటాం, పడుకుంటాం అనమాట. శివరాత్రి అనేది ఒక అందుకే ఫ్రెండ్స్ ఈ శివరాత్రి జాగరణకి నేను అందరినీ అందరినీ ఒకటే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ మన లోపల ఉన్న చైతన్యాన్ని మనం లయబద్ధం చేద్దాం. చక్కటి ఈ శ్వాసని మనం గమనిస్తూ మన లోపలికి మనం ప్రయాణం చేద్దాం. అప్పుడు శివుడితో మనం కనెక్ట్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక్కసారిగా మనం కళ్ళు మూసుకొని దేవుని వెతకాల్సిన అవసరం లేదనమాట. మనమే ఆ శివతత్వం అనేది మనం తెలుసుకుంటాం. ఎప్పుడైతే మనం శ్వాసని గమనిస్తామో ఆ శివుడు కూడా ఎప్పుడూ కూడా పద్మాసనంలో కూర్చొని ఉంటాడు, అందరికీ తెలుసు. కానీ మనం ఈ ఈ యొక్క సమస్యల వల్ల, ఈ యొక్క ప్రాపంచిక ఏదైతే బిజీ ఉన్నామో దానివల్ల మనం ఈ ఆలోచనల వల్ల ఈ శ్వాస పైన దృష్టి పెట్టలేకపోతున్నాం. కానీ కూర్చోగలిగితే చాలా చక్కగా అర్థమైపోతుంది అనమాట. ఈ మహాశివరాత్రి ఏం చేస్తామంటే మన లోపల ఉన్న అహంకారాన్ని లయ లయం చేద్దాం, మనలో ఉన్న ప్రేమని మేల్కొల్పుదాం అనమాట. ధ్యానంలోకి ఒక అడుగు వేద్దాం. ఇదే మనం కోరుకునేది అనమాట. ఇలా ఓం నమ శివాయ. అందరం కూడా కళ్ళు మూసుకొని ఈరోజు ఈ శివరాత్రి రోజు ఎంతసేపు వీలైతే అంతసేపు మనం ధ్యానం చేద్దాం. ఆ శివుడి యొక్క చైతన్యంతో మనం కనెక్ట్ అయ్యి చక్కగా హ్యాపీగా ఉందాం. మీకు ఎంతసేపు వీలైతే అంతసేపు అనమాట. అందరికీ కూడా శివరాత్రి రోజు పండుగ రోజు హాలిడే ఉంటుంది కదా, అందరం కూడా ఆ గుడికి వెళ్ళి లైన్లో క్యూలో నిల్చుకొని అదంతా కూడా టైం అయిపోతుంది. కానీ అది కూడా మీకు కావాలి అనిపించినప్పుడు ఓకే వెళ్దాం, గుడికి వెళ్దాం, ఆ దై అక్కడున్న దైవాన్ని చూద్దాం, ఆ యొక్క శక్తిని మనం తీసుకుందాం. కానీ అంతకన్నా ముందు మన లోపలికి మనం ప్రయాణం చేద్దాం. Thank you so much.